మీరు చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో ఒక్కసారి చెప్తాను, ఇమాజిన్ చేసుకోండి. మీరు చనిపోయిన కొన్ని గంటల తర్వాత మీ అంత్యక్రియలు అన్ని కార్యక్రమాలను కంప్లీట్గా చేసుకుంటారు. ఇక మెల్లిమెల్లిగా అందరూ ఏడుపులు కూడా ఆపేస్తారు. తర్వాత వచ్చిన వాళ్లకు భోజన ఏర్పాట్లు ఎలా చేయాలో ఆలోచనలో పడిపోయి భోజన ఏర్పాట్లు కూడా చేస్తారు. వచ్చిన వాళ్ళు భోజనాలు చేసి ఉప్పు ఎక్కువైందనో కారం ఎక్కువైందనో అని చెప్పి వంకలు పెట్టుకొని వాళ్ళ తిండేదో వాళ్ళు తిని రెండు మాటలు మీ గురించి మాట్లాడి ఎవరికి వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోతారు. ఇక ఇంట్లో వాళ్ళు మెల్లిమెల్లిగా ఆ రోజంతా ఏడుస్తూనే ఉంటారు, బాధపడుతూనే ఉంటారు. తర్వాత ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయి వాళ్ళ పనుల్లో వాళ్ళు మునిగిపోతారు. ఇక పిల్లలు ఆడుకోవటం స్టార్ట్ చేస్తారు. ఇంట్లో మీ భార్య వీళ్ళందరూ కూడా మెల్లిగా మీ గురించి ఆలోచించడం మానేసి మిగిలిన పనులు ఏం చేయాలని చెప్పి ఆలోచించి వాటి అన్నింటినీ పూర్తి చేసుకుంటారు. కొన్ని రోజుల తర్వాత మీ ఫోన్కి ఏదో ఒక మెసేజ్ వస్తుంది. వాళ్ళు కూడా విషయాన్ని అర్థం చేసుకుని ఆ మెసేజ్ చేయడం కూడా ఆపేస్తారు. మీకేదో కాల్స్ వస్తాయి. ఆ కాల్స్ అటెండ్ చేసిన వాళ్ళు మీ గురించి చెప్పగానే వాళ్ళు కూడా మీకు ఫోన్లు చేయడం మానేస్తారు. ఇక వాళ్ళు కూడా మీ ప్లేస్లో వేరే వాళ్ళని పెట్టుకొని ఇక వాళ్ళు కూడా మీ గురించి ఆలోచించడం మర్చిపోతారు. ఇక మీ పిల్లలు వాళ్ళ ఫ్యూచర్ పైన ఫోకస్ చేసి వాళ్ళ ఫ్యూచర్ గురించి వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళ పనులోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మీ భార్య మీ భార్య ఆ శేష జీవితాన్ని ఎలా గడపాలి, పిల్లల్ని ఎలా పోషించాలి, మిగిలిన మీ బాధ్యతలన్నీ తను ఎలా పూర్తి చేయాలన్న ఆలోచనలో పడిపోయి తను కూడా బిజీ అయిపోతుంది. అలాగే పండగలు, పబ్బాలు, మూవీ ట్రైలర్స్, రాజకీయాలు వేటి పనులు అయ్యి జరిగిపోతూనే ఉంటాయి. పువ్వులు వికసిస్తూనే ఉంటాయి, కాలాలు మారిపోతూనే ఉంటాయి, ప్రకృతి కూడా దాని పని అది చేసుకుంటూ పోతూనే ఉంటుంది. కొంతకాలానికి మీ ఫ్యామిలీలో వాళ్ళందరూ, మీ బంధువులందరూ కూడా మిమ్మల్ని మర్చిపోతారు. ఇలా మర్చిపోతూ ఒక్క సంవత్సరం తర్వాత మళ్ళీ మీరు లేని ఆనవాళ్ళని మీ ఫోటో రూపంలో చూసుకొని మీకు ఒక దండం పెట్టి మీ గురించి కొంచెం జ్ఞాపకం చేసుకుంటారు. ఇక మీ పర్సనల్ కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని మెల్లిమెల్లిగా మర్చిపోవడం స్టార్ట్ చేస్తారు. చివరకు మీ పేరు కూడా వినిపించకుండా పోతుంది. మీరు ఎవరి కోసమైతే త్యాగాలు చేశారో, ఎవరి కోసమైతే ఇన్నాళ్ళు కష్టపడ్డారో, ఎవరి కోసమైతే మీరు అన్ని అనుభవించారో వాళ్ళందరూ నీకు తాత్కాలికం మాత్రమే. ఇప్పుడు నేను అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ ప్రపంచం మిమ్మల్ని మర్చిపోవటానికి సిద్ధంగా ఉంది. మరి నువ్వు ఎవరి కోసం పరుగులు పెడుతున్నావు? ఎవరి కోసం ఇన్ని త్యాగాలు చేస్తున్నావు? ఎవరి కోసం ఎంత చేస్తున్నావు? ఎవరో ఏదో అనుకుంటారు, వాళ్ళ కోసం ఇది చెయ్యాలి, వీళ్ళేమన్నా అనుకుంటారు అని చెప్పి వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇంకా ఎన్నాళ్ళు త్యాగాలు చేస్తావు? జీవితం అనేది ఒక్కసారే వస్తుంది. ఆ జీవితం నీది. జీవితాన్ని అనుభవించటం నీ బాధ్యత. ఈ జీవితం మీది. ఇతరుల కోసం త్యాగాలు చేయకండి, బంధువుల కోసం నలిగిపోకండి. జీవితం అనేది ఒక్కసారే వస్తుంది. ఆ జీవితాన్ని సజీవంగా, సంతృప్తిగా లీడ్ చేయండి. ఫైనల్గా మీ జీవితాన్ని మీకు నచ్చినట్టుగా బ్రతకండి.